నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ ఆషాఢ మాసం చివరి అంకంలోనే ఉన్నాం, ఇక అయిపోతుంది.
నమస్తే అమ్మా.
ఆ ఆషాఢ మాసంలో చివరి శుక్రవారం. శుక్రవారాలకి ఆషాఢ మాసానికి ఏమైనా ప్రాధాన్యత ఉంటుందా? ఎందుకంటే జనరల్ గా శుక్రవారం అనే మాట వినిపిస్తే శ్రావణ మాసానికి బాగా రిలేట్ అయి ఉంటుంది శ్రావణ శుక్రవారం. సోమవారం అంటే కార్తీక సోమవారాలు చెప్తూ ఉంటారు. మరి ఆషాఢ మాసం కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి మాసం అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇటు గురు పౌర్ణమి కానీ, లేకపోతే దక్షిణాయన ప్రారంభం కానీ, తొలేకాదశి కానీ, ఇవన్నీ కూడా చాలా వైశిష్ట్యాలు ఉంటాయి ఈ మాసానికి. మరి చివరి శుక్రవారం ఆ ఆషాఢ మాసంలో అష్టమితో కూడా వస్తుంది. అంటే సూర్యోదయానికి అష్టమి ఉంది.
రైట్.
కాలాష్టమి చేసి మళ్ళీ చెప్తున్నాను, మొన్న మరి థర్స్డే అన్నారు కదండి అని అనకండి. కాలాష్టమికి సంబంధించి చంద్రోదయానికి చూసుకోవాలి. ఇప్పుడు చెప్పేటటువంటి శుక్రవారం అష్టమికి సంబంధించి సూర్యోదయానికి చూసుకోవాలి.
రైట్.
అందుకని శుక్రవారం అష్టమి అని చెప్తున్నాం. సో చెప్పండి సార్, ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ రోజుని?
రైట్. తప్పకుండా. ఎందుకంటే ఇక్కడ మనకి ఆషాఢ మాసంలో అనేది చివరి చివరి శుక్రవారం అనేది దానికి మరీ అంత ప్రాధాన్యత ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడైతే అష్టమితో వచ్చిందో అప్పుడు అది ప్రాధాన్యత అనేది ఉంటుంది.
అప్పుడు ఉంటుందా?
ఎందుకంటే ఎందుకంటే జనరల్గా మనం దుర్గాదేవిని కానీ లేదా ఇతర మనం ఈ దశమా విద్యలందరికీ కూడా మనం వాళ్ళ వాళ్ళ ఆవిర్భవించిన దినాలు వేరుండొచ్చు.
సంతరించుకుంటుంది.
కానీ ఇలాంటి దేవతలను ఎవరు ఆరాధించాలన్నా కూడా మనకి అష్టమి రావటం అనేది ఒకటి. మంగళవారం అష్టమి వచ్చినా కూడా అది కూడా చాలా విశిష్టత అనేది ఉంటుంది. శుక్రవారం అష్టమి అనేది చాలా విశిష్టత అనేది ఉంటుంది. మంగళవారం అమావాస్య వస్తే కనుక బాగా విశిష్టత అనేది ఉంటుంది.
భౌమ అమావాస్య.
శుక్రవారం నవమితో వస్తున్నా కూడా మళ్ళీ విశిష్టత ఉంటుంది.
ఓ
సో అందుకని అలా మనం ఎప్పుడైనా సరే ఈ కాంబినేషన్స్కి అనుగుణంగా కూడా నేను మనకి వీడియోలు చేస్తూనే ఉన్నాం. మధ్య మధ్యలో ఇలాంటివి ఏమైనా పెక్యులర్ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. సో అలాంటి కాంబినేషన్స్ మనం వెతికి పట్టుకుని కొన్ని కొన్ని ఆరాధనలు చేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడటం అనేది ఉంటుంది. ఇవాళ మనకు వచ్చింది ఏంటంటే కనుక ఇక్కడ అష్టమి అనేది ఒకటి, తర్వాత శుక్రవారం కలిసి రావటం అనేది ఒకటి, తర్వాత అశ్విని నక్షత్రంతో కూడి రావటం అనేది ఒకటి. మరి అశ్విని నక్షత్రానికి దీనికి ప్రాధాన్యత ఏంటి అంటే కనుక అశ్విని నక్షత్రం అంటే అశ్విని దేవతలు. సో అశ్విని దేవతలు అష్టమి శుక్రవారం దుర్గని దేనికి వినియోగించుకోవచ్చు అంటే కనుక రోగ బాధ నుంచి ఉపశమనానికి.
ఓ
సో మనకు వచ్చే రోగాలు కొంతమందికి ఏంటంటే పెద్ద డాక్టర్ దగ్గర చూపించుకునేంత పెద్ద రోగం ఉండదు, తగ్గదు ఎప్పుడు అది ఏమంటాము డయాగ్నోస్ అవ్వదు అది.
అలానే తగ్గదు. అవ్వదు. అవును.
సో అయితే మనం జాతకాల్లో చూసినప్పుడు అలా డయాగ్నోస్ కాలేకపోవడానికి ఎక్కువ శాతం రాహు కారకుడు ఉంటాడు.
ఓకే. ఓకే. నిగూఢంగా ఉంటుంది.
రాహు ఏంటంటే కది కాక మనకి టెస్టింగ్లో ఒక రకమైన రిపోర్ట్లు వస్తాయి, అక్కడ అనుభవిస్తున్న పెయిన్ ఇంకో రకంగా ఉంటుంది.
రైట్.
సో అలా కొంత కన్ఫ్యూజ్ చేస్తాడు. అందుకే రాహు అంటేనే పెద్ద కన్ఫ్యూజ్ చేసే గ్రహం ఆయన. అటు ఆరోగ్యంలోనే కాదు, మనం తీసుకునే నిర్ణయాలు కానీ ఏవైనా సరే.
జీవితంలో కూడా.
సో అందుకని రాహు ఒక్కడు కరెక్ట్ ఉంటే నా అనుభవం ప్రకారం ఎక్కువ శాతం జాతకం బాగున్నట్టే.
అబ్బా! <chuckles> ఎంత దుష్టగ్రహం అయినప్పటికీ దుష్టులే బాగుండాలి యాక్చువల్గా.
అంటే ఆయన చేసే దాన్ని బట్టే ఉంటుంది మన జీవితం.
ఆ!
మనం దుష్టత్వం ఎదుర్కొంటామా పాపత్వం ఎదుర్కొంటాం కదా
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. శుభులు ఎలాగో పాపం శుభంగానే ఉంటారు.
అంటారు కదా.
<chuckles>
వాళ్ళు మనకి పెద్ద పట్టించుకోవాలి.
<chuckles>
నవ్వేవాడిని ఎప్పుడు నవ్వుతూనే ఉంటా, ఏడ్చేవాడిని నవ్వించడమే కష్టం.
బాగుంది.
సో అందుకని వాళ్ళ కోసమే మనకి ఏవైనా సరే ఇప్పుడు రెమెడీస్ అయినా కూడా మనం అలాంటి వాళ్ళ కోసమేగా, జీవితంలో ఎవరైతే పాపం బాధపడుతున్నారో వాళ్ళ కోసమే మనం ఆలోచిస్తాం.
రైట్ సార్. అవును సార్. అవును సార్.
సో అలాగా ఇవాళ మనం చెప్పేది ఏదైనా సరే ఒక పరిహారం అనేది ఉంటే కనుక అది ఖచ్చితంగా అది ఎటువంటి రోగమైనా సరే, అది నయం కాని రోగం ఉండొచ్చు, పెద్ద రోగం కాకపోయినా అసౌకర్యం.
అవును సార్.
ఒకరికి మూడు వందల అరవై ఐదు రోజులు తుమ్ముతూనే ఉంటారు, అది ఎంత అసౌకర్యం.
ఎంత అసౌకర్యం అది. అవును.
సో కొద్దిగా నీళ్లు పోసుకు రావటం ఆలస్యంగా తుమ్ములు మొదలవుతూనే ఉంటాయి. జనరల్గా ఏంటంటే సైంటిస్ట్ కానీ ఇస్నోఫీలో కానీ అలా ఉన్నప్పుడు జనరల్గా వస్తూ ఉంటాయి.
హ్మ్.
కానీ వాటికి కూడా ఎంతో కొంత రాహువే కారకుడు.
ఓకే. హ్మ్.
సో అందుకని ఇక్కడ రాహు అంటేనే దుర్గాదేవి.
హ్మ్. అవును సార్.
సో మనం ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే రెమెడీస్ సాధారణంగా ఏం చేస్తున్నాం, జనరలైజ్ చేస్తున్నాం. అందరికీ అదే రకంగా అదే ప్లానెట్తో బాధపడకపోవచ్చు, కానీ అత్యధిక శాతం దానికి యొక్క నిష్పత్తి ఏదైతే ఉంటుందో, పారామీటర్స్ ఏవైతే ఉంటాయో మనం దానికి అనుగుణంగానే ఈ దోష పరిహారాలను చేయటం అనేది ఉంటుంది.
Right sir. True.
ఇక్కడ మనం ప్రాక్టికల్గా జ్యోతిష్యంతో ముడిపెట్టి చెప్పినా కానీ ఎక్కువ శాతం రాహువే ఉంటాడు జనరల్గా.
ఓకే.
సో రాహు అంటే దుర్గాదేవి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో నీలా సరస్వతి కూడా ఇస్తాం, అది వేరే విషయం.
బా! హ్మ్.
సో అయితే ఇప్పుడు మటుకు మనం దుర్గాదేవిని వినియోగించుకుందాం. ఈ దుర్గాదేవిని వినియోగించుకున్నప్పుడు ఏంటి అంటే కనుక దుర్గా సప్తశ్లోకి అనేది అందరికీ తెలుస్తుంది. ఇవాళ ఏడు సార్లు చదవాలి ఈ శుక్రవారం నాడు.
యాదేవి సర్వభూతేషు మాతృ అదేనా?
అది వేరు.
హ్మ్. ఏది మీరు అనేది మరి?
దుర్గా సప్త సప్తశ్లోకి, సప్తశతి వేరు.
సప్తశతి అంటే? సప్తశ్లోకియా? హ్మ్.
సప్తశతి అనే దాంట్లోనే మీరు చెప్పిన పంచమాధ్యాయంలో ఏ దేవి సర్వభూతేషు రూపేణ సంస్థిత ఇలాంటివన్నీ పంచమాధ్యాయంలో వస్తాయి దుర్గా సప్తశతిలో.
హ్మ్. మాతృరూపేణ సంస్థిత.
దుర్గా సప్తశ్లోకి అనేది ఓం అరసి భీష మసేత జంతు అని దాంతో అలా స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అది ఇంచుమించు ఏడు శ్లోకాలు ఉంటాయి.
హ్మ్.
అంటే ఏడు సప్తశతి యొక్క సారం అంతా కూడా ఏడు శ్లోకాల్లో ముడిపడి ఉంది.
అబ్బా! అబ్బా! అది అవైలబుల్‌గా ఉంటుందండి?
ఈజీ, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది అది.
గూగుల్‌లో దొరుకుతుంది. హ్మ్.
సో అది బాగుంటుంది, చదువుకోవచ్చు.
చదువుకోవచ్చు. హ్మ్.
అది ఏడు సార్లు చదవాలి.
హ్మ్.
ఏడు సార్లు చదివి ఇవాళ కంపల్సరీ పులిహోరే నివేదన చేయాలి. సో ఆ రకంగా పులిహోర నివేదన చేస్తే చాలు. ఇది ఈరోజు మొదలెట్టి మీరు ఇంచుమించు ఏడు అష్టములు చేయండి.
ఓకే. కంటిన్యూస్‌గా. బహుళ, శుక్ల రెండు కలిపి.
శుక్ల ఏదైనా సరే మొత్తం మీద ఏడు అష్టములు.
హ్మ్.
సరే, ఒక్కొక్కసారి కొంతమందికి ప్రాబ్లం ఉండొచ్చు, అయినా కూడా మీరు ఏమి అవేం పట్టించు, సంఖ్య మాత్రం ఏడు చూసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇంకా మిగతా మధ్య మధ్యలో అనుకోకుండా బ్రేక్ వచ్చినా పర్వాలా, కానీ ఏడు అష్టములు రావాలి.
గ్యాప్ వచ్చినా పర్వాలేదు.
అలా చేస్తే చాలు. పులిహారే నివేదన చేయాలి.
రైట్ రైట్
ఆ రకంగా చేసుకున్నట్టయితే సరిపోతుంది. పులిహార కూడా కాకపోతే తేలిగ్గా ఇంకో పద్ధతి ఏంటంటే ఉత్తి నిమ్మకాయ నీళ్ళు.
రైట్ నిమ్మకాయ నీళ్లు,
ఉత్తి నిమ్మకాయ, దాంట్లో ఏం కలపకూడదు. మహా అయితే ఉప్పు కలపచ్చు, అంతే తప్ప అంతే
అంతే. ఇది నివేదించవచ్చు, నివేదించి ప్రసాదంగా స్వీకరించవచ్చు.
అంతే.
రైట్.
రైట్.
వేరే అన్య మతస్థులు కూడా చూస్తూ ఉంటారు. స్విచ్ వర్డ్ రూపంలో కూడా మీరు చాలా సందర్భాల్లో చెప్పి ఉన్నారు. మరి ఈ అష్టమి రోజు ఎటువంటి స్విచ్ వర్డ్స్ ని గనక మనం పట్టిస్తే ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల నుంచి బయటపడతారు?
తప్పకుండా సిరేన్ అనేది, సిరైన్ సిరైన్ సిరీన్ అంటే ఎస్ఈఆర్ఈఎన్ సిరైన్.
సిరైన్, సిరేన్, సిరేన్
సో మామూలుగా దాని అర్థం ప్రశాంతత అని.
ప్రశాంత్. ఓకే,
సో దీన్ని ఇరవై ఏడు సార్లు చదివితే కనుక ఇటు ఆరోగ్య ప్రశాంతత, మానసిక ప్రశాంతత, అంటే మానసిక పరంగా వచ్చే రోగాలు కొన్ని, శారీరకంగా వచ్చే రోగాలు కొన్ని. సో ఈ ఏ రకమైనా సరే రోగమే కాబట్టి ఆ రోగాలన్నింటిని నాశనం చేసే స్విచ్ వర్డ్ అది సిరైన్.
సిరేన్
సో అది చాలా బాగా పనిచేయటం అనేది ఉంటుంది. అది ఖచ్చితంగా చదువుకోగలిగితే నైరుతిలో కూర్చొని చదువుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలోకి వస్తుంది కాబట్టి అక్కడ కూర్చొని చదువుకోవచ్చు.
నై చదువుకోవచ్చు.
కింద మరి మంచాల మీద
లేదా వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా కా మనం ఆ గదికి ఉంటే ఆ గదికి నైరుతి ఉంటుంది కదా, అలా అయినా కూడా చేసుకోవచ్చు.
ఉంటుంది. రైట్ రైట్ రైట్
అది వాళ్ళ కన్వీనియంట్. అయితే మళ్ళీ దీంట్లో కూడా రెండు ఉంటాయి, దక్షిణ నైరుతి, పడమర నైరుతి కదా.
అవును సార్.
సో పడమర నైరుతి అయితే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓ ఓకే, అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉంటుంది.
అలా మీకు ఎక్కడ వీలైతే అక్కడ అది. సో ఆ పడమర నైరుతి అనేది చూసుకోండి.
నైరుతి
దక్షిణ నైరుతి కన్నా కూడా పడమర నైరుతి అయితే కనుక ఇంకా చాలా తొందరగా పనిచేయడానికి ఉంటుంది.
అస్క్.
పైగా దాని మీద ఖచ్చితంగా దుర్గాదేవి కొలువు ఉంటుంది.
ఓ ఓ
సో అందుకని ఈజీగా పనిచేస్తుంది
రైట్ రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక శుక్రవారం అంటేనే చాలా చాలా అంటే ఖచ్చితంగా శుక్రవారాన్ని వినియోగించుకుంటుంటారు, వదలరు. అష్టమి తిథితో కలిసి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డేని యూటిలైజ్ చేసుకుని ఆ నిగూఢంగా ఉన్నటువంటి ఆ సమస్యల నుంచి బయటపడాలి అమ్మవారి అనుగ్రహం చేత అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
తప్పకుండా.
నమస్తే.